హలో గైస్, మీరు చూస్తున్నారు RK explore Telugu channel. ఈ వీడియోలో ఏమంటే ఆయిల్ సీల్ ఎలాగ చేంజ్ చేసుకోవాలి, ఆయిల్ సీల్ అనేసి ఎలాగ పోయింది అనేసి మనం తెలుసుకున్నాము. ఈ వెహికల్ అయితే డియో బిఎస్ ఫోర్ వెహికల్. ఈ వెహికల్కి ఏమంటే రన్నింగ్లో పోతున్నప్పుడు లౌడ్గా సౌండ్ వస్తుంది అన్నారు. దానికోసం మా టెక్నీషియన్ చెక్ చేస్తే ఏమంటే ఇక్కడ ఆయిల్ అయితే లీక్ అవుతుంది. ఇలాగ ఆయిల్ లీక్ అవుతున్నప్పుడు ఏమంటే గేర్ బాక్స్ దగ్గర ఆయిల్ సీల్ అనేసి వస్తుంది. ఈ పక్క సైడు లెఫ్ట్ సైడు మనం కిక్కర్ యూజ్ చేసే దగ్గర అక్కడైతే ఆయిల్ అనేది నెమ్ము కొట్టునట్టు ఉంది, ఆయిల్ లీకేజ్ అవుతా ఉన్నింది. అప్పుడు మా టెక్నీషియన్ ఏమైతే ఓపెన్ చేసి చూస్తే ఏమిటి అలా గేర్ బాక్స్ ఆయిల్ అంతా ఇక్కడ ఆయిల్ సీల్ పోవటం వల్ల గేర్ బాక్స్లో నుంచి ఆయిల్ అంతా లీకేజ్ అయిపోయింది. ఇలా లీకేజ్ అవ్వటం వల్ల గేర్ బాక్స్ పోయే అవకాశంగానే ఉంటుంది. ఈ ఆయిల్ సీల్ కాస్ట్ కానీ మనకైతే తక్కువే పడుతుంది, ఫిఫ్టీ రూపీస్ అలాగా తక్కువే పడుతుంది. మనం చేంజ్ చేసుకోవచ్చు. ఇలాగ ఆయిల్ అనేది లీకేజ్ అవి అయిపోవడం వల్ల రన్నింగ్లో వీల్కి లోపల గే బేరింగ్స్లో తర్వాత గేర్ వీల్స్లో ఆయిల్ లేకపోవడం వల్ల మనకు రన్నింగ్లో సౌండ్ అనేది వచ్చి గేర్ బాక్స్ కానీ పోయే అవకాశం అయితే ఎక్కువ ఉంది. ఇలాగ ఆయిల్ మీ వెహికల్ ఏమన్నా లీక్ అవుతా ఉంటే చూడండి, ఆయిల్ సీలు, ఇది పాత ఆయిల్ సీలు. ఈ ఆయిల్ సీల్ పోవడం వల్ల ఆయిల్ అనేది లీక్ అవుతుంది. ఇప్పుడైతే కొత్తది ఆయిల్ సీల్ అయితే రీప్లేస్మెంట్ అయితే చేస్తున్నాము. ఇదైతే ఈజీనేమి ఆయిల్ సీలు. చూడండి, పాత ఆయిల్ సీల్ చేంజ్ చేసి కొత్త ఆయిల్ సీల్ అలాగైతే వేసుకో యూజ్ చేసుకోవాలి. మీ వెహికల్కి ఏమన్నా ఇలాంటి ఆయిల్ ఏమన్నా లీకేజ్ అవుతుంటే మీ మీ దగ్గరలో ఉన్న టెక్నీషియన్ మెకానిక్ మెకానిక్ దగ్గర తీసుకువెళ్తే ఇలాగైతే చేంజ్ చేసుకుంటారు, ప్రాబ్లం అయితే సాల్వ్ అవుతుంది. ఇలాంటి వీడియోస్ కోసం నన్ను అయితే సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ నేనైతే చేయబోతున్నాను. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి ఇలాగైతే చేంజ్ చేసుకోవాలి మన వెహికల్ ఏమైనా ప్రాబ్లం వస్తే అని. సబ్స్క్రైబ్ అయితే చేయండి మన ఛానల్.